హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ? ఏం కూరగాయలు చేస్తారు మధ్యాహ్నం మీరు? ఏం వంటలు చేస్తారు? నేనైతే సింపుల్గా అయిపోతుంది, టమాటా కర్రీ చేస్తున్నా. అబ్బా, టమాటాలు ఒక నాలుగు ఉన్నాయి. సింపుల్గానే కాదు కానీ కూరలు ఏం లేవని చెప్పి నాలుగు టమాటాలు రెండు ఉల్లిపాయలు ఉన్నాయి. సన్నగా కట్ చేసి పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ పోపు గింజలు వేసేసుకొని తాలింపు వేసేసుకుందాం, అయిపోతుంది. టమాటాలు వేసేసుకుని ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటాలు వేసేసుకొని నేను దాని కాంబినేషన్ కొంచెం వైట్ రైస్ పెట్టాను. చపాతీ చేద్దాం అనుకుంటున్నా. చపాతీ పిండి కలిపి పెట్టేశాను. మొన్న నేను వరలక్ష్మి వ్రతం రోజు పూర్ణం చేసి పెట్టానండి. ఆ రోజు కుదరక చేయలేదు, మా ఫ్రెండ్ చేసిందని చెప్పాను కదా, కొంచెం ఇంకా ఉండిపోయింది పూర్ణము. అది అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసి పెట్టేసుకున్న. ఆ రోజు చేయలేదు కదా, ఫ్రిడ్జ్లో ఉండిపోయింది. అది ఈరోజు కాస్త బొబ్బట్లు కొంచెం చేసుకుందామని రెడీ చేసి పెట్టేశాను. ఇంకా అది పూర్ణం ఎన్ని రోజులు ఉన్నా ఏమవ్వదండి, ఎందుకంటే నేను పాకం బట్టి పెట్టు బెల్లం పాకం రానిచ్చేసి పూర్ణం మిక్సీ పట్టుకుంటాం కదా, ఆ పూర్ణం అందులో వేసేసి బాగా దగ్గర పడేంత వరకు ఉంచేస్తామన్నమాట. అప్పుడు మనకు పాకంలాగా అయిపోతుంది. ఎన్ని రోజులు ఏమో అవ్వదండి. నేను ఎప్పుడు చేసినా నెల పైనే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా, బయట పెట్టను కానీ ఫ్రిడ్జ్లో పెడితే నెల పైగానే ఉంటుంది. చపాతీ చేసినప్పుడల్లా కాస్త ఒక కొన్ని మనకు తినాలనిపించినప్పుడల్లా చపాతీ చేసుకుంటాం కదా, అలా అప్పుడు తలా ఒక్కొక్కటి చేసేసుకున్నాం అనుకోండి ఉంటుంది. మనకి ఎన్ని రోజులు ఉన్నా ఏమవ్వదండి. అలానే మధ్యాహ్నం తలా ఒకటిలాగా చేసి పెట్టేసుకుందాం అని చెప్పేసి రౌండ్ చేసి పెట్టేస్తాను. కూర కాగానే చపాతీ చేసుకునేటప్పుడు రెండు ముందు చపాతీ చేసేసుకుని ఆ తర్వాత లాస్ట్లో భక్షాలు చేసుకుంటే అయిపోతుంది కదా. అన్నం కూడా అయిపోయింది, అన్నం టైం అయింది. మీరు తినేస్తారా? అయిపోయినాయి భోజనాలు. ఏం వంటలు చేస్తారు? ఏమేమి కూరలు తయారు చేస్తారు? ఈ రోజు అయితే మార్కెట్ కూడా ఉందండి మాకు. మా దగ్గరలోనే మార్కెట్ ఉంటుంది. సాయంత్రం వెళ్ళి అన్ని కూరలు తెచ్చుకోవాలి. మధ్య ఈ మధ్య చాలా రోజులైందండి కూరలు కూడా తెచ్చుకోవట్లేదు. కింద మాకు షాప్ ఉంటే షాప్లోనే తెచ్చుకుంటాం అనమాట. ఎప్పుడు ఏది కావాలంటే అది తెచ్చుకుంటాం. కానీ మార్కెట్కి వెళ్తే అన్నీ దొరుకుతుంటాయి కదా. మార్కెట్కి వెళ్ళి ఒక్కసారి తెచ్చుకున్నాం అనుకోండి బాగుంటుంది. కూర మా కిందకి వెళ్తే మనకు నచ్చింది ఉండదు, ఏదో ఉంటాయి అది తెచ్చుకోవడం, అవి అయిపోతాయి కదా. అదే మార్కెట్కి వెళ్ళామనుకోండి నాలుగైదు రకాలు తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి మనకు నచ్చిన కూరగాయలు వండుకోవచ్చు కదా. అలా చేసి ఇప్పుడు వెళ్ళేసి తెచ్చుకోవాలి. ఈరోజు మార్కెట్కి వెళ్ళేసి అన్నీ తెచ్చుకుందాం. ఇప్పుడైతే మధ్యాహ్నం ఇదేమో బొబ్బట్టండి, చపాతీలాగానే ఉంది కదా, పల్చగా బాగుంది. చక్కగా నెయ్యి వేసుకొని ఒక బొబ్బట్టు ఒక చపాతీ. చపాతీలోనేమో అస్సలు ఆయిల్ వేయనండి, అంటే మనము లేటుగా తింటే వేసుకుంటే బాగుంటుంది. అప్పటికప్పుడే తింటాం కాబట్టి వేడివేడిగా మెత్తగా ఉంటుందని చెప్పేసి వేడివేడిగా ఉంటాయి కదా అని చెప్పేసి టమాటా కర్రీ అయిపోయింది. బొబ్బట్లో కూడా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కానీ ఎక్కువ మేము నెయ్యి తినలేము అనమాట. అందుకని లైట్గా వేసుకున్నా చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకుంటే బాగుంటుంది. అలా ట్రై చేసి పెట్టండి. ఇంట్లో పూర్ణం చేసి పెట్టేసుకుంటే పది రోజులు నెల రోజులు ఏం కావదు. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.